అంట మొత్తం చూడండి. అక్కడి నుంచి అక్కడి దాకా మొత్తం ఉంది.
నువ్వు కదలకు.
ఇక్కడ ఇక్కడ చూడండి, చూసారు కదా, మొత్తం అయితే ఇట్లా ఉంది అనమాట గోదావరి. మేము వచ్చినప్పుడైతే నిన్న అదిగోండి ఇక్కడ దాకే ఉండే, అంటే కొంచెం ఇక్కడ దాకా అనుకోండి. మళ్ళీ ఇప్పుడు అయితే చాలా పెరిగేసింది, చూసారు కదా. అమ్మో చూసారు కదా,
ఒక దగ్గర నిలబడి ఇట్లా చూపెట్టు. ఇట్లా నిలబడి చూపెట్టు. లైవ్ లో
ఎట్లా ఆపేయాలి చూడు. గోదావరి
అట్లే పెట్టి డబ్బులు పడ్డాయి. ఇచ్చిరా బాక్స్ ఇచ్చి. సరే
చూడండి ఎట్లా సుడులు తిరుగుతుంది.
మళ్ళీ అది లోపల సుడిగుండం వస్తుందా?
ఆ, అంటే ఇట్లా ఫ్లో ఎక్కువ ఉంటే అట్లా వస్తుంది. నేను బ్రిడ్జ్ మీద నుండి లైవ్ ఇస్తున్నాను మీకు. చాలా మంది వచ్చారు చూడడానికి. అదిగోండి, ఫ్లో అయితే మామూలుగా లేదు అసలు. మొత్తం బ్రిడ్జ్ మీద.
లయ్యా లయ్యా చూస్తున్నారా ఏమన్నా?
ఆహా. చూడట్లేదు ఇస్తారా? చూడట్లేదు. అది బంద్ చేసి
ఏం కాదు ఏం కాదు నాది
ఆ?
ఏం మాట్లాడకుండా ఏం కాదు ఇక్కడ.
ఏం కాదు, మామూలుగా అంటే
చూడండి గైస్, డాడీ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి భద్రాచలం గోదావరి పరవలు తొక్కుతుంది. ఆల్రెడీ మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నిన్న మొన్నటికన్నా ఈరోజు బాగా పోతుంది. చూడండి లైవ్లో ఇస్తున్నాడు మళ్ళీ. ఓకే చూపి చూపి.
అటు చూపెట్టాడు. కాదు, ఇప్పుడు ఎంతమంది భద్రాచలం చూస్తారు? చూస్తే అక్కడి నుంచి ఆ భద్రాచలం
ఎట్లా ఆపేయాలి?
బయటకు వచ్చేయడం, బయట
రీకనెక్టింగ్ అంట.
బయటకు వచ్చే నువ్వు.